Welcome to S N channel. Telangana ప్రభుత్వం పంచాయతీ ఉద్యోగులకు శుభవార్త తెలిపింది. నేరుగా వేతనాలు ఇక నుంచి ప్రతి నెల ఖాతాల్లో జమ చేయాలి. మొత్తం తొంభై రెండు వేల మూడు వందల యాభై ఒక్క మందికి గ్రీన్ ఛానల్ ద్వారా చెల్లింపు. జీపీలపై భారం తగ్గించేలా నిర్ణయం. ఉపాధి హామీ బిల్లులను విడుదల చేయాలని అధికారుల సమక్షంలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ప్రభుత్వ ఉద్యోగుల తరహాలో రాష్ట్రంలో గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్న ఉద్యోగుల జీతములు ఇకపై ప్రతి నెల వారి బ్యాంక్ ఖాతాలో జమ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. గురువారం ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో నిర్వహించిన సమీక్షలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీలో తొంభై రెండు వేల మూడు వందల యాభై రెండు మంది ఉద్యోగులు పనిచేస్తుండగా వీరికి ప్రతి నెల నూట పదహారు కోట్లు వేతనాలు చెల్లించాల్సి ఉంటుంది. పారిశుద్ధ కార్మికులు, మల్టీపర్పస్ వర్కర్, ఇతర ఉద్యోగులు సైతం ఇందులోనే ఉన్నారు. ఇప్పటి వరకు వీరికి గ్రామ పంచాయతీలే వేతనాలు చెల్లిస్తున్నాయి. వారికి రెగ్యులర్గా శాలరీస్ రావడంతో ముఖ్యమంత్రి కీలక నిర్ణయం తీసుకున్నారు. జీతాల చెల్లింపులో ఆలస్యం కాకుండా స్పష్ట విధానం అనుసరించాలని పంచాయతీరాజ్, ఆర్థిక శాఖ అధికారులను ఆయన ఆదేశించారు. గ్రీన్ ఛానల్లో వీరికి జీతాలు చెల్లించాలని, అలాగే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం బిల్లును సైతం తొందరగా చెల్లించాలని ఆదేశించారు. గత ఏడాది ఏప్రిల్ నుంచి దాదాపు ఒక లక్ష ఇరవై ఆరు వేల మంది ఉపాధి పనులు జరగగా వీటికి సంబంధించిన బిల్లులు చెల్లించాలన్నారు. కేంద్రం నుంచి పంచాయతీలకు విడుదలయ్యే నిధులు ఎప్పటికప్పుడు గ్రామీణ అభివృద్ధి కోసం కేటాయించాలని సీఎం సూచించారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.